Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక, ప్రభావములు కలుగునుగాక. నా దేవుడు సజీవుడు, సర్వయుగముల్లో ఆయన సజీవుడైన వాడు. దేవునికి మహిమ ఘనత కలుగునుగాక. మహిమ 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 మహిమ, ఘనత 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 ఘనత, ప్రభావములు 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 నా యేసయ్యకే కలుగునుగాక. అందరూ రెండు చేతులెత్తి ప్రభు స్తుతించారు కదా. స్తుతించండి, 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 స్తుతించండి. హల్లెలూయా. అయా తండ్రి, నీకే మహిమ కలుగునుగాక. ఈ నూతన దినాన్ని బట్టి తండ్రి నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రం. దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాదుని మేలులు తలంచి, యేసునాదుని మేలులు తలంచి స్తోత్రం అందరూ స్తుతి స్తోత్రం చెల్లింతుము. ఆమేన్, హల్లెలూయా. స్తోత్రార్హుడు పూజనీయుడైన యేసయ్యకు నిండు హృదయముతో, నిండు హృదయముతో అందరూ ఎలుగెత్తి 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 స్తోత్రం చెప్పండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ నూతన దినాన్ని బట్టి, ఈ నూతన దినానికి కావాల్సిన ప్రభు తన కృపను ప్రసాదించి మనల్ని బ్రతికించున్నట్లుగా, కాపాడునట్లుగా నీ కృప మరి జీవం కంటే ఉత్తమం భక్తుడు అంటున్నాడు. అలాగే ప్రభు కూడా అంటున్నాడు, నా కృప నీకు చాలును, కృపచేతనే మనము రక్షింపబడి ఉన్నామని వాక్యము మరి బోధిస్తూ ఉంది. కృప లేకుండా మనము ఉండలేము. ఆయన కృప లేకుండా మనం ఉండలేము. కృప కలుగునుగాక మీకు, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. ఈరోజు ప్రయాణం చేస్తున్న ప్రియులకు కృప కలుగునుగాక. ఉద్యోగాలు వెళ్తున్న వారికి కృప కలుగునుగాక.
వ్యాపారాలు చేయబోతున్న వారికి కృప కలుగునుగాక. చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం. ఈ రోజంతా మనకు కృప కలుగునుగాక, మీకు కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. ప్రియమైన దేవులారా, రెండు చేతులు ఎత్తి మరి ఈరోజు ప్రయాణం చేస్తున్న ప్రియులను, ఉద్యోగాలకు వెళ్తున్న వారిని, వ్యాపారాలు చేయబోతున్నట్టు ప్రియులను దేవుడు ఆశ్రయించును. నూతనంగా ఆరంభిస్తున్న వ్యాపారాలను దేవుడు నా ప్రభు ఈ రోజు మొదలుకొని, ఇది మొదలుకొని మరి ఆ వ్యాపారాన్ని ఘనంగా దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి దేవుని హస్తం తోడుగా ఉండునట్లుగా ఒక సహోదరులు కోరుకున్నట్టుగా మరి దేవుని హస్తం తోడుగా ఉండునట్టుగా ప్రార్థన చేయండి అని మరి మిత్రులు, ప్రాణమిత్రులు, మరి మంచి స్నేహితుడు కోరుకున్నాడు. అవును, దేవుని హస్తము తోడుగా ఉంటే వ్యాపారాల్లో అలాగే చేస్తున్న మీ ఉద్యోగములో ఘనమైన ఘనమైన గొప్ప అద్భుతాలు చూడగలం. ఎందుకైనా దక్షిణ హస్తము తోడుగా ఉంటే దక్షిణ హస్తం మనకు సహాయం చేస్తుంది. అందును బట్టి దేవుని హస్తం తోడుగా ఉండి మరి వీళ్ళందరినీ ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలను దేవుడు ఆశీర్వదించి దేవుడు తోడుగా ఉండి సంవత్సరం అంతా దయా కిరీటముగా ఇచ్చాడు. మరి దయగల తండ్రి, మరి కరుణగల ప్రభు కరుణతో వాత్సల్యత చూపుతూ నూతనమైన వాత్సల్యత చూపాడు. నూతనమైన వాత్సల్యత ప్రతిరోజు చూపుతూ సంవత్సరం అంతా కాచి కాపాడి దేవుడిచ్చిన ప్రతి వాగ్దానాన్ని స్థిరపరిచి బలపరచునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి సరైన గృహాలు లేక, సొంత ఇల్లు లేక అద్దెళ్ళల్లో మరి కుమిలిపోతున్నారు కొందరు, బాధపడుతూ ఉన్నారు. మాకు సొంత గృహాలు ఉంటే బాగుండు. నిజమే, ఎందుకంటే మేము కూడా అనుభవాలు ఉండేళ్ళాం కాబట్టి ఇప్పుడు దేవుడు మన సొంత గృహం మందిరం ఇచ్చాడు. చాలా మనశ్శాంతి ఉంటుంది. మరి సొంత గృహాలతో దేవుడు ఆశీర్వదించి దీవించినట్లుగా, అలాగే పెళ్లిగానే వారికి మరి ఈరోజు మంచి సంబంధాలు దేవుడు దయచేయనట్లుగా, సంతానం లేక మరి నిందలు అవమానాలు భరిస్తున్న బిడ్డలను, భార్య భర్తలను నా ప్రభు ఆశీర్వదించి గర్భఫలాలతో మరి ఆ బహుమానాలతో దేవుడు వారిని తృప్తిపరచునట్లుగా నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే అనారోగ్యంగా ఉంటున్న వారిని దేవుడు ముట్టి బాగు చేయునగాక. నా ప్రభు స్వస్థపరిచి వారిని విడిపించి ఆరోగ్యాలు ప్రసాదించి, అలాగే దురాత్మల చేత, సాతాను శక్తుల చేత పీడింపబడుతున్నట్టు మరి వారిని నా ప్రభు విడిపించునట్లుగా, విడిపించునుగాక, విడిపించునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. నా ప్రభు నా దేశాన్ని, భారతదేశాన్ని ఆశీర్వదించి ప్రధానమంత్రిని, నాయకులను, పాలకులను, ముఖ్యమంత్రులను, నాయకులను అందరినీ నా ప్రభు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అలాగే ఈ దేశంలో మన రాష్ట్రాల్లో జరుగుతున్న పరిచర్యను బట్టి, మందిరాల చర్చెస్ను బట్టి, అలాగే సాంఘిక సేవ చారిటీ సొసైటీస్ని బట్టి దేవుడు కాపుదల దయచేసి మన దేశానికి ఈ పరిచర్య వలన మన సాంఘిక సేవ గొప్పగా జరిగి అనేకులు పేదవారు, మధ్యతరగతులు, అవసరతలు ఉన్నవారు మరి ఈ సేవా సంస్థల ద్వారా మేలులు పొందుకొని సంతోషించున్నట్లుగా ఆ సంస్థలకు నా ప్రభు తోడుగా ఉండి అన్ని విధాలుగా ఆదుకున్నట్లుగా సంఘాలను, సంఘ కాపురులను, కుటుంబాలను దేవుడు ఆశీర్వదించి ఈరోజు జరుగుతున్న మీటింగ్స్ను, జరగబోతున్న కూటాలను అన్నిటినీ మరి దేవుడు దీవించి మహిమకరంగా జరిపించినట్లుగా, నిండు హృదయంతో అవసరతలు అక్కలను తీర్చబడినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి, అలాగే ఈ పరిచర్యలో మమ్మల్ని ఎన్నుకున్నాడు, మమ్మల్ని బట్టి, ఈ పరిచయ సహకరిస్తున్న ప్రియులను బట్టి, సంఘాన్ని బట్టి, సోషల్ మీడియా Yesayya Krupa Paricharyalu, shine for Jesus shiny అనే సోషల్ మీడియా పరిచయం కూడా దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. చెప్పారా నాతో పాటు? ఆమేన్. ఆమేన్ అన్న వారిని దేవుడు ఆశీర్వదించునుగాక, అనని వారిని కూడా నా ప్రభు ఆశీర్వదించునుగాక. ఆమేన్. రెండో మారు అన్నారు కదా, భయానికి అన్నారు మీరు. దేవుడు దీవించునుగాక. సరేని, మరి ద్వితీయోపదేశ కాండము ఈ దిన వాగ్దానమును చదువుకుందామండి. ఈ అరుణోదయ ప్రార్థనలో డైలీ బ్రెడ్కి అంతా ప్రభు ఇచ్చిన వాగ్దానం చదువుకుందాము. ద్వితీయోపదేశ కాండము, డ్యూటరానమీ చాప్టర్ 33, 33 అధ్యాయము, ద్వితీయోపదేశ కాండం 33:25 చదువుదామండి. 25లో రెండు వరుసలు ఉన్నాయి. రెండో వరుస చదువుతాను, మొదటి వరుస కాదు, రెండో వరుస. ద్వితీయోపదేశ కాండము 33:25, రెండో వరుస. నీవు బ్రతుకు దినములలో నీకు విశ్రాంతి కలుగును. హల్లెలూయా. నీవు బ్రతుకు దినములలో నీకు విశ్రాంతి కలుగును. 24 వచనం చదివితే ఎవరిని గూర్చి, ఎవరు ఆశీర్వదిస్తున్నారు ఇక్కడ?
ఇశ్రాయేలీయులను మోషే దీవిస్తున్నాడు. అంటే ఓ మనిషి నరమాత్రుని ఆశీర్వాదాలు కూడా ఉండాలంటే ఉండాల్సిందే. దేవుని సేవకుల యొక్క ఆశీస్సులు కూడా మరి పొందుకోవాలి. బ్లెస్సింగ్స్ ఇస్తాం కదండి, బ్లెస్సింగ్స్ చాలా ముఖ్యం. సేవకుల యొక్క ఆశీర్వాదాలు. మోషే ఇక్కడ ఆషేరు గోత్రమును, ఆషేరును కూడా ఆశీర్వదిస్తున్నాడు. మొదటి వచనం అంటే 33:1లో దైవజనుడైన మోషే మృతి పొందక మునుపు అతడు ఇశ్రాయేలును దీవించిన విధము ఇది, అతడు ఇట్లా నేను. మరి ఈ ఆశీర్వచనాలు ఈ నోటన ఎవరు పెట్టారు? ఎవరు పెట్టారు? దేవుడు. సేవకుడి నోట దేవుడు తన మాటలను పెడతాడు. సేవకుడు దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని తర్వాత దేవుని సేవకుడు, మందిరంలో ఉన్న యాజకుడు మరి ప్రజలను ఆశీర్వదించాలి. గాడ్ బ్లెస్ you అని అంటాం మేము. ఎందుకు? ఆ మాట దేవుడు స్థిరపరుస్తాడు. ఆశీర్వచనం. మేము మనుషులమే, నరమాత్రులమే అయినా మా నోట దేవుడు తన మాటలు ఉంచాడు కాబట్టి అది ఆయన మాట. Praise the Lord, హల్లెలూయా. అలా పలుకుతూ మోషే ఆషేరును గూర్చి ఆశీర్వదిస్తున్నారు, ఆషేరును ఆశీర్వదిస్తున్నారు. ఆషేరు అంటే అర్థం ఏంటంటే ఆనందము. ఏంటండి ఆనందము? అలాగే ధన్యుడని అర్థము. ఆనందము లేక ధన్యుడని. మరి ఇక్కడ ఏమంటున్నా, నీవు బ్రతుకు దినములో నీకు విశ్రాంతి కలుగును. విశ్రాంతి అన్న చోట కింద ఫుట్ నోట్లో విశ్రాంతికి 3 అని ఉంది. కింద మూడవ ఫుట్ నోట్లో అడుగున చూడండి, లేక బలము, విశ్రాంతి లేక బలమునిస్తాడంట. నీవు బ్రతుకు దినముల్లో నీకు నా ప్రభువు బలమును అనుగ్రహిస్తాడు. Praise the Lord, హల్లెలూయా. యెహెజ్కేలు అనే ప్రవక్త కూడా ఉన్నాడు. యెహెజ్కేలు అంటే కూడా యెహోవా బలపరుచును అన్న భావం ఇచ్చుద్ది. చూడండి ఇక్కడ, నీవు బ్రతుకు దినములో నీకు విశ్రాంతి కలుగును అన్న వాగ్దానం ఈ డైలీ బ్రెడ్కి అంత అరుణోదయ ప్రార్థనలో ఏంటండి, మనము బ్రతుకున్నంత కాలం మనకి ఏమిస్తాడంటే దేవుడు విశ్రాంతి, అలాగే బలము. విశ్రాంతి అంటే మన ఆత్మకు నెమ్మది. చెప్పండి ఏంటండి నెమ్మది. రెండవది బలము. ఏమండి, మన మనస్సు, మన హృదయము బాగాలేదనుకోండి, శరీరము కూడా కృషించిపోతూ ఉంటాయి కదా. శరీరం కూడా కృషించిపోయి బలహీనపడుద్ది.
ఇది బాగుండాలి. మన మనస్సాక్షి, మనసు, మన హృదయము సంతోషంగా ఉందనుకోండి, మన మొహము తలతల్లాడుద్ది, మన మొహము కలకల్లాడుద్ది, మన శరీరము బాగుంటుంది. పూర్తిగా చెప్పాలంటే ఆరోగ్యవంతులుగా ఉంటాం. అంటే హృదయములో మన మనస్సులో ఏముండాలి? శాంతి. చెప్పండి ఏంటండి, చెప్పాలి ఏంటి? శాంతిని, విశ్రాంతి, విశ్రాంతి, నెమ్మది ఉండాలి. కింద ఫుట్ నోట్లో బలమును ఇస్తాడంట. ఇది వాగ్దానం, ఈ దిన వాగ్దానం. బలహీనంగా ఉన్నారా? విశ్రాంతి లేకుండా, నెమ్మది లేకుండా ఉంటున్నారా? ప్రేమ దేవులారా, నా ప్రభు విశ్రాంతి బలమును అనుగ్రహిస్తాడు. ఎన్నాళ్ళు? ఓ సంవత్సరమా, రెండేళ్ళ? బైబిల్లో రాయబడి ఇందాక ఆషేరుకు దేవుడిచ్చిన వాగ్దానము, ఆశీర్వాదము మోషే ద్వారా, దైవసేవకుడు, దైవజనుడైన నాయకుడైన మోషే ద్వారా దేవుడిచ్చిన వాగ్దానం ఏంటంటే, నీవు బ్రతుకు దినములంతటా, నీవు బ్రతుకు దినములు నీకు ఏం కలుగుతాయంట? విశ్రాంతి, బలము. 2 ఏళ్ళు 5 ఏళ్ళు మట్టు కాదు, బ్రతుకు దినములు. ఎన్నేళ్ళు బ్రతుకుతాం మనము? ఆరోగ్యంగా ఉంటే 70 ఏళ్ళు, 80 ఏళ్ళు బ్రతుకుతాం. ఆ 80 ఏళ్ళంతా కూడా నెమ్మదిగా, ఆరోగ్యంగా, ఆత్మలో బలంగా ఉంటూ బ్రతుకుతాం. Praise the Lord, హల్లెలూయా. దేవుడు తన పరిశుద్ధ వాక్కును, వాగ్దానాన్ని ఆశీర్వదించి నా ప్రభు ఆ వాగ్దానాన్ని మీలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, సజీవుడగు తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, మా విశ్రాంతి మా బలము మీరే. మా బ్రతుకు దినములను మాకు విశ్రాంతి బలము దయచేయండి. మీరిచ్చిన శ్రేష్టమైన బహుశ్రేష్టమైన వాగ్దానం బట్టి స్తుతిస్తూ వాక్యం విన్న ప్రియులను దీవించి విశ్రాంతిని బలమును బ్రతుకు దినములంతటను అనుగ్రహించి మహిమ పొందుమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మీకును కుటుంబాలకును పరిశుద్ధులందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord.